నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తి ప్రత్యేక అభిషేకాలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ఆలయంలో చోరీ, దర్యాప్తు చేస్తున్న పోలీసులు. ఏర్పేడు ఐఐటిలో ల్యాప్టాప్ దొంగతనాల ముఠా అరెస్టు. 8 లక్షల విలువ చేసే 15 ల్యాప్టాప్లు, 3 మొబైల్ ఫోన్లు రికవరీ. శ్రీవారి సేవలో మహారాష్ట్ర గవర్నర్, ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ దర్శన ఏర్పాట్లు చేసిన అధికారులు. రోజు 20 లక్షల మందికి పైగా మహిళలు ఉచిత బస్సు ప్రయాణం వినియోగించుకుంటున్నారు. మంత్రి కొల్లు రవీంద్ర. srikalahasti ఆలయం శ్రీ గురు దక్షిణామూర్తి అభిషేక సేవ వేదోయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణామూర్తి అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురువారం గురు దక్షిణామూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలను నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో Karunakar Gurukul, temple inspector Sudarshan Naidu, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
వినాయక చవితి వచ్చిందంటే విభిన్న ఆకారాలు, అబ్బురపరిచే అలంకరణలతో గణేష్ మండపాలు దర్శనాలిస్తున్నాయి. ఒక్కొక్కరు ఒక్కో రూపంలో గణపతిని తయారు చేసి ప్రతిష్ఠించి పూజలు చేయడం వినూత్న రూపంలో మండపాలు దర్శనమిస్తుంటాయి. ఆ కోవకు చెందినదే ఈ బాలకృష్ణ రూపంలోని వినాయకుడు. srikalahasti పట్టణంలోని బీపీ అగ్రహారంలో వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం ఎంతో ఆకర్షణీయంగా ఉంది. అడవి ప్రాంతంలోని సెట్టింగ్తో కొండ చిలువను చెట్టుకు ఊయల తాడుగా వేసుకొని పిల్లను గ్రోవి ఊదుతూ తలపాగతో పార్వతీ తనయుడు ఎంతో అందంగా చూపులకు కనువిందు చేస్తూ ఆకర్షణీయంగా దర్శనమిస్తున్నారు. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో మంగళవారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తి చొరబడినట్లు సమాచారం. ఆలయంలోని రంగుల గోపురం వద్ద 50 రూపాయలు ప్రత్యేక ప్రవేశం కౌంటర్ బద్దలు కొట్టి 5,000 రూపాయల వరకు దొంగతనం చేసినట్లు సమాచారం. ఈ మేరకు srikalahasti 1 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నట్లు సమాచారం. ఇదే విషయమే అధికారులు మాట దాటవేస్తున్నారు. ఇంత భద్రతా సిబ్బంది ఉన్నప్పటికీ గుర్తు తెలియని వ్యక్తి ఆలయం లోపలికి రావడం పట్ల సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. వినాయక చవితి సందర్భంగా స్థానిక వైష్ణవి కోనేరు దగ్గర అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ పార్టీ నియోజకవర్గ కార్యదర్శి జనమల గురువయ్య హాజరయ్యారు. srikalahasti పట్టణంలోని RTC bus stand Ambedkar circle వద్ద సిపిఐ, సిపిఎం, ఐఎఫ్టియు ఆధ్వర్యంలో విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా ఆగస్టు 28, 2000 సంవత్సరంలో హైదరాబాద్లో నిరసన తెలుపుతుండగా కాల్పులు జరిపారు. అందులో మరణించిన అమరవీరులకు సంతాపం తెలియజేస్తూ వారి ఆశయాల కోసం కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. srikalahasti పట్టణంలోని RTC bus stand Ambedkar circle వద్ద సిపిఐ, సిపిఎం, ఐఎఫ్టియు ఆధ్వర్యంలో విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా ఆగస్టు 28, 2000 సంవత్సరంలో హైదరాబాద్లో నిరసన తెలుపుతుండగా కాల్పులు జరిపారు. అందులో మరణించిన అమరవీరులకు సంతాపం తెలియజేస్తూ వారి ఆశయాల కోసం కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు పుల్లయ్య మాట్లాడుతూ అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్న సమయంలో విద్యుత్ ఛార్జీలను నిరసిస్తూ బషీర్బాగ్లో వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన తెలుపుతుండగా వారిపై విచక్షణ రహితంగా లాఠీ ఛార్జీలు, కాల్పులు, రబ్బరు బుల్లెట్లు, బాష్ప వాయువు ప్రయోగించడంతో రామకృష్ణ, విష్ణువర్ధన్, బాలసాయి అనే ముగ్గురు కమ్యూనిస్టు కార్యకర్తలు ప్రాణాలు కోల్పోవడం జరిగిందన్నారు. ప్రజల కోసం పోరాటంలో ప్రాణాలు అర్పించిన కార్మికులకు సంతాపం తెలియజేస్తున్నామని, వారి ఆశయ సాధనాలకు నిరంతరం కృషి చేస్తామని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేశారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడులో ఎటువంటి మార్పులు లేవని, నాడు విద్యుత్ ఛార్జీల మోత ప్రజలపై భారం మోపగా నేడు స్మార్ట్ మీటర్ల పేరుతో ఆదాని మీటర్లను బిగించి ప్రజలపై అధిక భారాన్ని మోపుతున్నారని వారు విమర్శించారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జనమాల గురువయ్య, గంధం మణి, వెంకటేష్, గోపి, మురళి, చారుశీల, లాల్ బాషా, జనార్దన్ తదితరులు పాల్గొన్నారు. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ధ్వజారోహణ నిర్వహించారు. నవరాత్రి బ్రహ్మోత్సవాలకు సకల దేవతలను ఆహ్వానిస్తూ మూషిక పటాన్ని ఎగరవేసి శాస్త్రోక్తంగా ధ్వజారోహణం కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా ధ్వజపటాన్ని ఊరేగింపుగా తీసుకొచ్చి ధ్వజస్తంభం వద్ద కొలువు తీర్చి ప్రత్యేక పూజలు, హారతులు సమర్పించిన అనంతరం ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆపై ధ్వజస్తంభానికి పాలు, పెరుగు, తేనె, పంచామృతాలు తదితర శుద్ధ జలాలతో అభిషేకాదులు నిర్వహించి ధూపదీప నైవేద్యాలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి పెంచల కిషోర్, ఉభయదారులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ మనోహర్ చారి పర్యవేక్షణలో రేణిగుంట డీఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ప్రత్యేక పోలీస్ బృందం ఏర్పాటు చేసి పోలీసుల చాకచక్యంతో ముద్దాయిలను పట్టుకున్నారు. రేణిగుంట పట్టణంలోని స్థానిక ఓ ఫంక్షన్ హాల్లో ప్రెస్ మీట్లో పాల్గొన్న ఏఎస్పీ రవి మనోహరాచారి ఏర్పేడు మండలంలోని ఐఐటి tirupati కాలేజీలో ఇటీవల ల్యాప్టాప్ దొంగతనాలు ఏర్పేడు పోలీసులు దొంగల ముఠాను అరెస్టు చేశారు. నిందితుల వద్ద నుంచి సుమారు 8 లక్షల రూపాయల 15 ల్యాప్టాప్లు, 3 మొబైల్ ఫోన్లు స్వాధీనం పరుచుకున్నారు. వీరు తమిళనాడుకు చెందిన తమిళ్ సెల్వన్, కోయంబత్తూరుకు చెందిన వీరస్వామి గణేష్గా గుర్తించారు. నిందితులు అనేక దొంగతనాల కేసుల్లో నిందితులుగా ఉన్నారు. వీరిపై 9 కేసులు నమోదైనట్లు పోలీసులు తెలిపారు. వీరు బెంగళూరు, చెన్నై, నాగ్పూర్, జోధాపూర్, గోపాల్ వంటి నగరాల్లో ల్యాప్టాప్ దొంగిలించారు. ముఠాను పట్టుకొని విద్యార్థుల ల్యాప్టాప్లు రికవరీ చేసిన పోలీసు బృందానికి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ప్రత్యేక అభినందనలు తెలిపి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపారు.
తమిళనాడు స్టేటు.
ఇతను. అదేవిధంగా ఇతను దాదాపు చాలా న్యూమరస్ మల్టిపుల్ అఫెన్సెస్ చేశారు. అంటే మనకి ఇప్పటివరకు తెలిసిన కేసు ఒక 9 కేసుల్లో అతను ఇన్వాల్వ్ అయినాడు అనేటువంటిది తెలుసు. అయితే ఇతను చేసే విధానం ఏంటంటే only IITs and medical colleges, వేరే దానిలోకి పోడు, ఐఐటీస్ కానీ మెడికల్ కాలేజెస్ కానీ. సో అతని యొక్క నైపుణ్యంతో అది చెప్తారే, బలంగా చెప్తే అబద్ధమైన నిజమవుతుంది అన్నట్టు. సో అట్లా అబద్ధాన్ని కానీ నిజంగా చెప్పేంత నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ ఆయుధంతోనే అతను ఇవన్నీ కూడా అందరినీ నమ్మించి ఇలా చేయడం జరిగింది. మనకు ఏదైతే 8 ల్యాప్టాప్స్ పోయినా 8 ల్యాప్టాప్తో సహా భోపాల్లో చేసినటువంటి ఇంకొక దానిలో ఐఐటిలో చేసినటువంటి మెడికల్ కాలేజ్, భోపాల్లో ఉన్నటువంటి ఐఐటిలో చేసినటువంటి మిగతా ఇంకొక 7 ల్యాప్టాప్లు కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతను ఏం చేస్తాడంటే ఈ ల్యాప్టాప్స్ అన్నీ కూడా ఇంకొక వ్యక్తి వీరస్వామి గణేశన్ అని ఇంకొకతను కోయంబత్తూరులో ఉండేటువంటి ఒకతనికి అమ్ముతాడు. ఎక్కడ చేసినా కూడా అతనికే పోతాయి చాలా వరకు. సో ఇతను ఎన్ని OLXలో పెడతాడు, అతని ద్వారా అతను దాన్ని కొంటాడు, ఇలా జరుగుతూ వస్తుంది. సో మనం ఇదంతా కూడా టెక్నికల్గా మనము ప్రోబ్ చేసి దీంట్లో ముద్దాయి నుంచి ఎవరికైతే అమ్మాడో అతన్ని ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. 15 ఈ ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. It's a good catch, రియల్గా కూడా చాలా మంచి క్యాచ్. ఇలాంటివి అందులో విత్ ఇన్ ఏ వీక్ మనకు 18వ తేదీ జరిగింది. ఆల్మోస్ట్ నేను అరెస్ట్ చూపించారంటే దాదాపు వారం రోజుల్లోనే ఈ ముద్దాయిలు దొరకడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్, చాలా క్విక్గా దొరికారు. అది మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీనిలో ప్రతిభ కనబరిచిన అందరికీ కూడా ఎస్పీ గారు కూడా చాలా అప్రిషియేట్ చేశారు వీళ్ళందరినీ కూడా. ఎందుకంటే ఎక్కడెక్కడో తిరిగారు, ఎక్కడెక్కడో పోయారు, ఎక్కడెక్కడో చూశారు. సో అందరికీ మా ఎస్పీ గారి తరఫున రివార్డ్స్ కూడా ప్రకటించేస్తాం. Thank you.
Vinayaka Chavithi ఉత్సవాల్లో భాగంగా రేణిగుంట రైల్వే స్టేషన్ సమీపంలో సిద్ధి వినాయక నిమజ్జనం కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉత్సవాలలో భాగంగా గురువారం భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ నాయకులు కోలా ఆనంద్, ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం ముఖ్య అతిథిగా పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ రేణిగుంట రైల్వే స్టేషన్ సమీపంలో నిర్వహిస్తున్న వినాయక చవితి ఉత్సవాలు 40 సంవత్సరాలుగా వైభవంగా నిర్వహిస్తున్నారని తెలిపారు. 3 రోజుల పాటు నిర్వహిస్తున్న వేడుకలను మాజీ ఎంపీటీసీ ధర్మరాజుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం పట్ల ఆయన అభినందించారు. పేదలకు అన్నదానం నిర్వహించడం ఎంతో అభినందనీయమని అన్నారు. అనంతరం ఆయన్ను సాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సిద్ధి వినాయక నిమజ్జన కమిటీ సభ్యులు విఎస్ గోపాలకృష్ణ, వెంకటేశ్వరరావు, చంద్రశేఖర్, సముగం రాజా రాయల్, బీజేపీ రేణిగుంట పట్టణ అధ్యక్షులు నరేష్ రాయల్ తదితరులు పాల్గొన్నారు.
ఓ భవతి జాయమానోన్యాం కేతుదశత మేచగ్రే భాగం దేవేభ్యో చంద్రమా చరతి దీర్ఘ.
మీరు భద్రం.
అంతే సార్, అది
సార్ అందరికి తీసుకుని వెళ్ళిపోండి, తీసుకోండి.
మధు గారు రావాలి, రావాలి.
ఒక ఫోటో ఒక నిమిషం, ఒక నిమిషం అటు ఉండు.
అంత గుద్దులు తీసే ఆడ ఫోటోలో.
ద్వారా సకాలములో
సౌండ్ రాలా, సౌండ్ రాలా.
వేద పురాణముల శాస్త్రములు కళలు.
రాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తత్సత్యం అంతరింపతి భూతేషు సుఖాయ.
గణేష్. ఈ రేణిగుంట పట్టణంలో వినాయక చవితిని ధర్మన్న అండ్ చిన్న వాళ్ళ బృందం అంగరంగ వైభవంగా, అంటే ఇలా ప్రతి వాడవాడలో ఉంటుంది కానీ వినాయక చవితి నేను హైదరాబాద్ నుంచి ఖైరతాబాద్ వినాయక చవితి నేను అన్ని పూర్తిగా చాలా చూస్తాను. హైదరాబాద్లో ఉండేవాడిని నేను. కానీ ఇక్కడ అన్ని రకాల క్వాలిటీ వంటకాలు, 24 ఐటమ్స్, అంటే కర్రీస్, స్వీట్స్, గుత్తి వంకాయ అన్నింటిలో కలిపి వీళ్ళు 24 ఐటమ్స్తో పెట్టడం చాలా క్వాలిటీ. అంటే ఇది ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, నాకు తెలిసి 40 ఏళ్ళుగా జరుగుతూ ఉందండి. చాలా గొప్ప విషయం. నిజంగా వాళ్ళు ఏంటంటే ఏదో అన్నదానం చేయాలా, ఫోటో తీసుకొని చేయడం లేదు. వాళ్ళు ప్రతి ఒక్కరు తృప్తిగా తినాలి. ఎందుకంటే ఈరోజు ఏంటంటే రేణిగుంటలో సెలవు కాబట్టి ఇక్కడ హోటల్స్ ఉన్నాయి. రైల్వే అయితేనేమి, బస్ స్టాండ్ అయితేనేమి, అందరూ ఇక్కడ ఉన్న local అయితే అందరూ కూడా ఇది ఒక పండగలాగా ఇప్పటికే 5-6 బంతులు అయిపోయినాయి. ఇంకా సాయంత్రం దాకా నడుస్తుంది, 5 గంటల దాకా. అంటే ఇంత గొప్పగా చేయడం, ప్రతి ఒక్కరు తృప్తిగా తిని వెళ్ళాలి అని చేయడం నిజంగా అభినందన. నా హృదయపూర్వక అభినందనలు మన ధర్మన్న గారికి, వాళ్ళ బంధువులకి, అలాగే వచ్చే నాయకులు ఇక్కడ వచ్చేసారు మన నాయకులు, ముస్లిం నాయకులకి అయితేనే, అలాగే సత్యన్న గారు, వీళ్ళందరికీ కూడా వీళ్ళ టీంని ముఖ్యంగా అభినందిస్తాను. బాద్షా గారు అయితేనేమి, వీళ్ళందరూ కలిసి ప్రతి ఏటా చేయడం చాలా అభినందనీయం. నిజంగా దేవుడు ఆ గణపతి స్వామి ఇంకా ఆయుర అంటే ఆరోగ్యం బాగా ఇచ్చి తప్పకుండా ఇలాంటి కార్యక్రమం ఇంకా ఒక 40 ఏళ్ళు జరగాలని నా ఉద్దేశం. తప్పకుండా విఘ్నేశ్వర అనుగ్రహం ఉంటుందని అనుకుంటున్నాను. నాకు కూడా దీనిలో పాలు పంచుకోవడం ఒక అవకాశం కూడా ఒక అదృష్టంగా అనుకుంటున్నాను. ఎందుకంటే నేను 5-6 ఏళ్ళకి వస్తున్నాను, కానీ అంత చక్కటి అన్నదానం అనేది అది 11 గంటల మొదలంటే సాయంత్రం 5 గంటల దాకా వచ్చిన వాళ్ళకి అందరికీ పెట్టడం అనేది ఇక్కడ చూడండి, మామూలుగా ఫోటో తీసుకుంటే నలుగురు పెట్టి వెళ్ళిపోతారు. కానీ ఇది ఎలాంటి అన్నదానం కాదు, ప్రతి ఒక్కరు సంతృప్తి కోసం, వాళ్ళ ఆత్మతృప్తి కోసం చేస్తున్న అన్నదానం కాబట్టి తప్పకుండా అందరినీ ప్రత్యేక అభినందిస్తూ ఇంకా ఇలా కొనసాగాలని కోరుతున్నాను. జై గణేష్.
మహారాష్ట్ర గవర్నర్కి రేణిగుంట విమానాశ్రయంలో సాదర వీడుకోలు లభించింది. రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు పి నారాయణ, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
tirupati జిల్లాలో 2 రోజుల పర్యటన ముగించుకుని తిరుగు ప్రయాణమైన గౌరవనీయులు మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్కి రేణిగుంట విమానాశ్రయంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వర్యులు నారాయణ వీడుకోలు పలికారు. తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి, ఇతర బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సామంచి శ్రీనివాసులు, ప్రజాప్రతినిధులు వీడుకోలు పలికిన వారిలో ఉన్నారు. శ్రీవారి సేవలో మహారాష్ట్ర గవర్నర్, ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ పాల్గొన్నారు. ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో గవర్నర్కు అధికారులు తీర్థప్రసాదాలు అందజేయగా పండితులు వేద ఆశీర్వచనం చేశారు. రాధాకృష్ణన్ వెంట శ్రీవారి సేవలో మంత్రి నారాయణ పాల్గొన్నారు. శ్రీవారిని ఏపీ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర దర్శించుకున్నారు. శ్రీవారి ఆశీస్సులు రాష్ట్ర, దేశ ప్రజలకు ఉండాలని కోరుకుంటున్నట్టు తెలిపారు. CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, Lokesh చేస్తున్న అనేక సంక్షేమ కార్యక్రమాల వల్ల ప్రజలు సంతోషంగా ఉన్నారన్నారు. సూపర్ 6 సూపర్ హిట్ అని ప్రజలు అంటున్నారని తెలిపారు. మెగా డిఎస్సిలో 1.6400 మందికి కొత్తగా ఉద్యోగాలు రావడం ఒక చరిత్ర అన్నారు. ఎన్నికైన వారందరూ చాలా ఆనందంగా ఉన్నారన్నారు. ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసి ఆడబిడ్డ ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేలా పథకం అమలు చేశామన్నారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా పథకం అమలు చేశామన్నారు. 20 లక్షల మందికి పైగా మహిళలు ఉచిత బస్సుల్లో ప్రయాణం చేస్తున్నారన్నారు. రైతులకు అన్నదాత సుఖీభవ, ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం, పెన్షన్ల పెంపు వంటి కార్యక్రమాలు అమలు చేశామన్నారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తి ప్రత్యేక అభిషేకాలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ఆలయంలో చోరీ, దర్యాప్తు చేస్తున్న పోలీసులు. ఏర్పేడు ఐఐటిలో ల్యాప్టాప్ దొంగతనాల ముఠా అరెస్టు, 8 లక్షల విలువ చేసే 15 ల్యాప్టాప్లు, 3 మొబైల్ ఫోన్లు రికవరీ. శ్రీవారి సేవలో మహారాష్ట్ర గవర్నర్, ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ దర్శన ఏర్పాట్లు చేసిన అధికారులు. రోజు 20 లక్షల మందికి పైగా మహిళలు ఉచిత బస్సు ప్రయాణం వినియోగించుకుంటున్నారు. మంత్రి కొల్లు రవీంద్ర. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.